రెండే ఇచ్చిండు. 55% ఉన్న వాళ్ళకేమో 2 ఇచ్చిండు. మరి వాళ్ళకి ఎన్ని ఇచ్చుకున్నాడు? రేవంత్ రెడ్డి, కోమటి రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాయిరిట్ల 5% లేని వాళ్ళకేమో సగంకి ఎక్కువ మంత్రి పదవులు ఉంటాయి. 20% ఉన్న వాళ్ళకేమో 1, 2 కూడా రావు. ఈ సామాజిక సంతులిత ఇది ఎందుకు చెప్తున్నా అంటే చెప్పింది ఏమని ఉంటే లెక్క ప్రకారం చేసేటోడు నరేంద్ర మోడీ అని చెప్పడానికి మాత్రమే నేను ఇది చెప్తా ఉన్నా. 27 మంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చిండు. 11 మంది మంత్రులకి, మహిళా మంత్రులకు అవకాశం ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు. 12 మంది దళిత బిడ్డలకు అవకాశం ఇచ్చిండు. 8 మంది గిరిజనులకు అవకాశం ఇచ్చిండు. 11, 12, 23 + 8 31 + 27 ఎన్నైనా ఎన్నైనాయి? 58 మంది. 73 మంది కేంద్ర కేబినెట్లో మంత్రులు ఉంటే 58 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి ముగ్గురికి ఇచ్చిండు. మొత్తం కలుపుకుంటే 60 మంది. 73లో 60 మంది ఎవరున్నారు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు అవకాశం ఇచ్చి, మహిళలకు అవకాశం ఇచ్చి అవకాశం ఉన్నటువంటిది. ఇందుకనే చెప్తా ఉన్నాం. పెద్దలు నాకు మందకృష్ణ మాదిగ గారు ఒకరోజు అవకాశం ఇచ్చారు. కర్ణాటక నుంచి మాదిగల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి గౌరవనీయులు కేంద్ర మంత్రి ఎవరు? ఎవరే? ఒక కృష్ణునిగా తెలుసు, అందరికీ తెలియాలి కదా. నారాయణ స్వామి గారు అని ఒక కేంద్ర మంత్రి ఉంటారు కర్ణాటక నుంచి. 5 సార్లు 6 సార్లు లోక్సభ గెలిచిర్రు. ఎన్నిసార్లు? ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 5 సార్లు లోక్సభ గెలిచిర్రు నారాయణ స్వామి గారు అని. నరేంద్ర మోడీ గారి కేబినెట్లో మంత్రి. పక్కనే కిందికి పోతే తమిళనాడులో నాకంటే మంచిగా తెలుగు మాట్లాడతారు మురుగన్ గారు కూడా. వారు కూడా కేంద్ర మంత్రి. వారు కూడా మాదిగల హక్కుల కోసం, ABCD వర్గీకరణ కోసం ఇటు నారాయణ స్వామి గారు, అటు మురుగన్ గారు, మధ్యలో మందకృష్ణ గారిని పెట్టి చెరో పక్క నుంచి భారత ప్రభుత్వాన్ని ఒప్పించడానికి నేను 2.5 సంవత్సరాల క్రితం కృష్ణన్ ఇంట్లో ఆ ఇద్దరితో పాటు పడద్దు, సమయం సందర్భం చూసి ఖచ్చితంగా మీ బిల్లుని పూర్తి చేస్తామని చెప్పిపోయిన రోజు నేను కూడా కృష్ణన్న వాళ్ళ ఇంట్లో భోజనానికి ఆ రోజు నేను కూడా మంత్రులందరితో పాటు కలిసి పాల్గొనేటువంటి అవకాశాన్ని నాకు మందకృష్ణ మాదిగ గారు కల్పించారు. అందుకని నేను ఏమంటున్నా అంటే, తను మంత్రి కావాలనుకుంటే ఎప్పుడో రాజ్యసభ వచ్చేది, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే వచ్చేది, అప్పుడే రాజ్యసభ వచ్చేది, అప్పుడే మంత్రి అవుతుండే. యూపీఎల్లో ఎన్డీఎల్లో చాలాసార్లు మంత్రి అయిపోతుండే. ఈ మధ్యలో కొంతమంది రాజ్యసభలో పోయినరు కొన్ని సంఘాల పేర్లు చెప్పుకొని, నేను పేర్లు మాట్లాడదలుచుకోలేదు. అట్లా పోవాలనుకుంటే మందకృష్ణ గారు కూడా ఎప్పుడో పోతుండ్రి. కానీ తాను వర్గీకరణ అనేటువంటి ఒకే ఒక అంశం పూర్తయ్యేంత వరదాకా ప్రత్యక్షంగా ఏ పార్టీ పిలిచినా ఎవరు పిలిచినా నా జాతి ముఖ్యం, నా సిద్ధాంతం ముఖ్యం, నా లక్ష్యం ముఖ్యం, నేను నా లక్ష్యాన్ని చేరుకునేంత వరదాకా నాకు వేరే పని లేదని అని చెప్తున్నారు. అంటే నేను మీకు అవగాహన కోసం చెప్తున్నా, తెలియదని కాదు. ఇప్పటికే బీజేపీకి సొంతంగా 303 ఉన్నాయి, ఎన్డీఏతో కలిపితే 335 సీట్లు ఉన్నాయి మాకు. రాజ్యాంగం మార్చాలనుకుంటే ఎప్పుడో మారుతురు. 28 మంది ముఖ్యమంత్రులు ఉంటే 18 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. రాజ్యసభలో మెజారిటీ వచ్చింది, మరి ఎందుకు మారుస్తలేరు?
అంబేద్కర్ గారిని గౌరవించింది, పంచతీర్థాన్ని డెవలప్ చేసింది, భారత రాజ్యాంగాన్ని 100కి 100% గౌరవించింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు తప్పితే ఇంకొకరు కాదు. అన్న మాకు మొదటిసారి అవకాశం వచ్చింది వాజ్పేయి గారి నాయకత్వంలో ఒక మైనార్టీని ఈ దేశానికి ప్రధానమంత్రి రాష్ట్రపతిని చేసినాం. రెండోసారి మాకు పూర్తి మెజార్టీతో అవకాశం వచ్చింది. ఎవరైనా రాష్ట్రపతి ఎవరైనా?
వేదిక మీద ఉన్నటువంటి మా అక్క చెల్లెళ్లకు, అట్లనే వేదిక కింద ఉన్నటువంటి నా ఎంఆర్పిఎస్ నా కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. ఒక 5 నిమిషాలు తమ్ముళ్ళు, అన్నతోని నేను చాలా సంవత్సరాలుగా ఒక తల్లి బిడ్డలం కాకపోయినా ఒక తల్లి బిడ్డలుగా అన్నతో పాటు నా ప్రయాణం కొనసాగుతూ ఉంది. అన్నకు ప్రతి ఆనందంలో కావచ్చు, ప్రతి కష్టంలో కావచ్చు, అన్నతో పాటు నా యొక్క అడుగులు నడుస్తూ ఉన్నాయి. నేను చూసిన కృష్ణన్న ఇన్ని సంవత్సరాలు మెల్లగా 18 ఏళ్ల నుంచి నేను అన్నను చూస్తూ ఉన్నా దగ్గర నుంచి.
పార్లమెంటు నియోజకవర్గ స్థాయి వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, మహిళా విద్యార్థి విభాగం సంబంధించిన నాయకులు, కార్యకర్తల సదస్సుకు అధ్యక్షత వహించిన తమ్ముడు లింగంపల్లి శ్రీనివాస్ మాది గారికి, వేదిక మీద ఉన్న నా సోదరి, దాదాపు 2 దశాబ్దాల ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ప్రతి కార్యక్రమంలోనూ, ప్రతి బాధలోనూ, ప్రతి సంతోషంలోనూ మన జాతి సోదరిగానే అన్ని విషయాల్లో పాలు పంచుకుంటూ మనకు అండదండలు అందిస్తున్న విజయక్క గారికి, మన ముందు తమ సందేశం ఇచ్చి ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఇంకా ప్రచార కార్యక్రమం ఉండాల్సిన మెదక్ బీజేపీ పార్లమెంటు అభ్యర్థి నాకు సోదరుడు, ఉన్న ఈ 15 రోజుల సమయంలో మన కర్తవ్యం ఎలా ఉండాలనే విషయంలో నిర్ణయం తీసుకోవడానికి సమావేశం ఏర్పాటు చేశాం. అంటే బీజేపీకి మనం మద్దతు ఇస్తున్నాం. బీజేపీ అభ్యర్థిగా సోదరులు రఘునందనరావు నిలబడ్డాడు. ఆయన గెలుపు కోసం ఈ ఉన్న 15 రోజుల సమయంలో 15 నిమిషాలు కూడా వృధా. ముందుగా గెలుపు కోసం మనం అందరం కలిసి సర్వశక్తులు ఒడ్డుదాం. ఇప్పుడు నేనే ఒక అభ్యర్థిగా నిలబడ్డాను అనుకో, నా గెలుపు కోసం నేను అహోరాత్రులు కష్టపడతా. పోనీ మీ అన్నగా నేనే ఇక్కడ నిలబడ్డాను అనుకో, అన్న గెలవాలనే ఆలోచనతో ప్రభుత్వ భూములన్నీ దళితులకు పంచిన ప్రభుత్వ భూములన్నీ నేను గుంజుకుంటుంటే నాకు అడ్డుపడుతున్నది ఎంఆర్పిఎస్ అని చెప్పి కక్ష మన మీద విపరీతంగా పెట్టుకున్నాడు. అంటే ప్రతిపక్షాలు కూడా ఆయన మీద యుద్ధం చేయలేని రోజుల్లో ఎంఆర్పిఎస్ మాత్రం మన ప్రజల సమస్య యుద్ధం చేశారు. ఈ నేపథ్యంలో ఆ కక్ష పెరిగి పెరిగి ఎంత దూరం వచ్చిందంటే మనల్ని 2 సార్లు అరెస్ట్ చేసి జైల్లో పెట్టే కాడికి వచ్చేసాడు. కక్ష పెట్టుకొని పెట్టుకొని మనం 2 సార్లు జైల్లో పెట్టాడు. ఆ జైలు పెట్టిన సందర్భం ఏందో ఒకసారి మీరు చూడండి. ఇగో ఒక రోజు నవంబర్ 6, 2017న మన అన్ని జిల్లాల్లో ధర్నాలు జరుగుతున్నప్పుడు హైదరాబాద్ కలెక్టర్ కార్యాలయం ముందు మన భారతీ మాదిగ ధర్నాలు పాల్గొన్నది. పైన నినాదం ఇస్తూనే కింద కుప్పకూలిపోయి చనిపోయింది. పోలీసుల తోపులాట్లో కింద పడి చనిపోయింది. ఇగో నినాదం ఇస్తూ పిడికిలు బిగించిన ఫోటో చూడండి, కింద పడ్డ చనిపోయిన ఫోటో కూడా మీరు చూడండి. అదే రోజు కేసీఆర్ గారు అసెంబ్లీలో ప్రకటన చేశాడు. అదే రోజు కేసీఆర్ అసెంబ్లీలో ప్రకటన చేశాడు. 2 రోజుల్లో అఖిలపక్షం తీసుకెళ్లి కేంద్రాన్ని ఒప్పించి వర్గీకరణ చేపిస్తామని అసెంబ్లీలో చెప్పేశాడు. కానీ నెల రోజులు దాటింది పోలే. నెల రోజులు దాటింది పోకపోతే మనం ఎదుర్కొన్నాం, ఒక ధర్నా చేశాం, ఎందుకు వెళ్ళలేదు, మా సమస్య పరిష్కారానికి నువ్వు హామీ ఇచ్చావు కదా అని చెప్పి ఒక ధర్నా చేస్తే మన ధర్నా శిబిరం మీదకి పోలీసు వాళ్ళందరినీ పంపించి నాతో పాటు వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసి నెల రోజుల పాటు జైల్లో పెట్టేశాడు. అంటే ఎప్పటి నుండో ఎదురు చూసుకుంటూ కూర్చున్నాడు కదా, ఎప్పుడన్నా అవకాశం దొరికితే అరెస్ట్ చేసి జైల్లో పెడదామని చెప్పి. నువ్వు ఎందుకు పోలేదని రోడ్డు మీద ధర్నా అంటే బాల్కొండ అవతల నిర్మల్కి వెళ్తే ఆ నిర్మల్లో ఇంద్రకరణ్ రెడ్డిని మంత్రి చేసిండు, ఎమ్మెల్యేలు గెలిచిన 6 రెడ్లను మంత్రి చేసిండు. ఇంకా వాళ్ళకి తక్కువ ఉన్నదని చెప్పి ఎమ్మెల్సీగా ఉండబడే పట్నం మహేందర్ రెడ్డిని కూడా మరో మంత్రి చేసిండు. అంటే ఒక రెడ్డి కులానికి 7 మంత్రులు చేసుకున్న కేసీఆర్ గారు మాదిగలకు ఒక్కరికి అవకాశం ఇవ్వలేదంటే మన జాతిని అణిచేసినట్టు కాదా ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అందువల్ల దళితుల్ని మోసం చేసినోడు ముఖ్యమంత్రి విషయంలో, రాజన్నను బర్తరఫ్ చేసినోడు, అదే సమయంలో 3 ఎకరాల భూ పంపిణీ చేయలేనినోడు, ఉన్న భూములను గుంజుకునే ప్రయత్నం చేసినోడు, వర్గీకరణ మీద ఎందుకు వెళ్ళలేదంటే అరెస్ట్ చేయించినోడు, ఎందుకు అరెస్ట్ చేసినవంటే భవిష్యత్తులో కూడా అణిచేస్తామని అహంకారంతో ప్రకటన చేసినోడు, 7 రెడ్లను మంత్రులు చేసుకున్న కేసీఆర్ గారు ఒక మాదిగలకి ఇవ్వకపోవడం అంటే మాదిగ జాతికి కేసీఆర్ ప్రధాన శత్రువుగా ఆయన భావించుకోవాల్సి వచ్చింది. కేసీఆర్నే మన ప్రధాన శత్రువుగా ఆయన చేసుకోవాల్సి వచ్చింది. ఆయన వల్ల లాభం కంటే నష్టం జరిగినప్పుడు, లాభం కంటే నష్టం ఎక్కువ జరిగినప్పుడు ఆయనకు ఆయన నిలబెట్టిన అభ్యర్థికి ఇప్పుడు ఓట్లు వేయాల్సిన కర్మ మనకేం లేదనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ ఆయన అనుకుంటున్నాను. ఆయనకు ఆయన నిలబెట్టిన అభ్యర్థికి మాదిగలు ఎవరు ఓట్లు వేయాల్సిన కర్మ మనకు లేదని కూడా మీరు మర్చిపోతారు సార్ ఆయన అనుకుంటున్నాను. అందువల్ల నో బీఆర్ఎస్ అని అనడానికి కారణం, నో బీఆర్ఎస్ అనడానికి కారణం ఆయన 10 ఏళ్ల ప్రభుత్వ పాలనలో జరిగిన అన్యాయాలే, మనకు జరిగిన అన్యాయాలే అందుకు కారణం అనే విషయం కూడా మీరు మర్చిపోద్దని సార్ నేను అనుకుంటున్నాను. ఇక రెండో విషయం మీ అన్నగా చెప్తున్నాను. ఇప్పుడు ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి, అంతేనా లేదా? ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి. ఇండియా కూటమికి నాయకత్వం వహిస్తున్న పార్టీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లి పరిచయం చేస్తే ఆమెకు ఎంపీ టికెట్ వచ్చింది, 2 సార్లు ఎంపీ అయిపోయింది.
ఆమె ఎంపీ అయిపోయింది, మాజీ కూడా అయిపోయింది, నేను కూడా మాజీ అయ్యేవాడు. కానీ సమస్య అది కాదు, జాతికి వర్గీకరణ జరగాలి. 99లో నాకు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తాం, చంద్రబాబు వర్గీకరణ చేస్తాను కృష్ణ, నువ్వు ఈ రాజ్యసభ తీసుకో అని చెప్పేశాడు. రాజ్యసభ నాకు వద్దని చెప్తే సూర్యాపేట నుంచి ఆకార సుదర్శన్ రెడ్డి అయిన ఒక ఎమ్మెల్యే ఉండే, ఆయన మన మాజీ ఎమ్మెల్యే ఓడిపోయిండు. అప్పుడు నా ప్రకటన చూసిండు, నాకు రాజ్యసభ వద్దంటే ఉద్యమం నడుపుతాడు. చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసినాక వర్గీకరణను కాంగ్రెస్ వచ్చినాక రద్దు చేయించింది. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వంలో వర్గీకరణ రద్దు చేస్తే మళ్ళీ తిరిగి నిలబెట్టడం కోసం జరిగిన పోరాటంలో రాజశేఖర్ గారు ఎన్నో సందర్భాల్లో వర్గీకరణ చేస్తామని మాటిచ్చాడు, ఎన్నో సందర్భాల్లో వర్గీకరణ చేపిస్తానని మాటిచ్చాడు. ఇక్కడ ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు, అక్కడ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు. ఇక్కడ ప్రభుత్వం వాళ్ళదే, అక్కడ ప్రభుత్వం వాళ్ళదే. 2004 2014 మధ్యలో 10 ఏళ్ళు వీళ్ళు ఇక్కడనే ఉన్నారు కాంగ్రెస్, అక్కడ వాళ్ళు ప్రభుత్వం కాంగ్రెస్సే. వర్గీకరణ చేపిస్తామని మాటిస్తే ఆ మాట ఇచ్చినప్పుడు మళ్ళీ మన సహకారం కోరిండు. కృష్ణ మీ సహకారం కూడా అంటే వర్గీకరణ చేస్తా అంటే మనం ఎట్లయితే మద్దతు ఇచ్చామో ఆనాడు రాజశేఖర్ గారు కూడా వర్గీకరణ చేపిస్తామని మాటిస్తే ఆయన కూడా మన మద్దతు ఇచ్చాము. మన సహకారం కోరిండు. రాజశేఖర్ గారు నా పక్కనే ఉన్నాడు, ఆయన కూడా మద్దతు ఇచ్చాడు. అంటే ఇక్కడ కాంగ్రెస్ అభిమానులు ఎవరైనా ఉంటే గుర్తుంచుకోవాలి, అన్న బీజేపీ మద్దతు ఇస్తున్నాడు కదా అని ఈ రోజు అనుకుంటే ఆ రోజు కాంగ్రెస్ కూడా నేను మద్దతు ఇచ్చాను మీ అందరు మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం అనేసి కూడా మీరు ఆ రోజు కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చిన రోజులను కూడా మీరు మర్చిపోద్దని సార్ అనుకుంటున్నాను. జాతిని గెలిపించుకోవడం కోసమే ఈ తాపత్రయం, ఈ పోరాటం అనేసి మీరు మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తున్నాను నేను. అయితే ఆనాడు మద్దతు ఇచ్చాం, కానీ అదే రాజశేఖర్ గారు నాకు 2007లో నన్ను మాల మహానాడు అధ్యక్షుడు అనబడుతున్న ఒక జూపుడి ప్రభాకర్ అనేటైనను ఇద్దరిని తెల్లారగట్ల 4:30 పిలిపించుకున్నాడు. ఇద్దరిని పిలిపించుకొని రైట్ సైడ్ కూర్చున్నది జూపుడి ప్రభాకర్ అనే మాలైన, లెఫ్ట్ సైడ్ నేను కూర్చున్నా, నేను మాట్లాడే స్థానంలో రాజశేఖర్ గారు కూర్చున్నారు. ఆయన ఒక మాట అన్నాడు మా ఇద్దరికి, కృష్ణా ప్రభాకర్లు మీరిద్దరు చెరో కులానికి బలమైన నాయకులు, మీరు వర్గీకరణ అంశాన్ని పక్కకు పెట్టండి, మీ ఇద్దరికి ఎమ్మెల్సీలు ఇస్తా, ఇద్దరిని మంత్రులుగా తీసుకుంటాను అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో తెల్లారగట్ల రాజశేఖర్ గారి కాళ్ళ మీద జూపుడి ప్రభాకర్ పడ్డాడు. ఎమ్మెల్సీ ఇస్తా అన్న వెంటనే నా కాళ్ళ మీద పడ్డాడు. నేను వెంటనే లేచి నిలబడి నేను వెళ్ళిపోతున్నా. నన్ను చూసి ఏం కృష్ణ ఎటు వెళ్ళిపోతున్నావు అన్నాడు. ఆయనకు ఎమ్మెల్సీ కావాలి కాబట్టి నీ కాళ్ళ మీద పడ్డాడు సార్, నాకు ఏబిసిడి కావాలి కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను సార్ అన్నాడు. ఇది 2007కు సంబంధించిన విషయం ఇదంతా. అప్పుడు ఆయన ఎమ్మెల్సీ అయిపోయాడు. ఆయన ఎమ్మెల్సీ తీసుకున్నాడు, ఆయన అయిపోయాడు. కేశవరావు గారు ఒక ప్రకటన చేశాడు అప్పుడు పిసిసి అధ్యక్షుడు, మాల మహానాడు నాయకుడికి ఎమ్మెల్సీ ఇస్తే తీసుకున్నాడు, కృష్ణమాదిగ గారు ఎమ్మెల్సీ ఇస్తానా వద్దన్నాడు అని చెప్పి ఒక ప్రకటన చేశాడు ఆయన ఢిల్లీ నుంచి. అప్పుడు నిజామాబాద్ జిల్లాలో జుక్కల్ అనే ఒక నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ డి రాజేశ్వర్ అనే ఒక మాదిగ తమ్ముడు, అన్నా నువ్వు ఎమ్మెల్సీ తీసుకొని అంటున్నావు కాబట్టి దయచేసి అది నాకు ఇప్పిమనంటే ఆయనను తీసుకెళ్తే ఆయన ఎమ్మెల్సీ అయిపోయాడు. నేను ఉద్యమాన్ని నడుపుకుంటూ వస్తున్నాను.
అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నా నేను, సంఘాలు పెట్టుకొని, ఇప్పుడు అన్న పేరు చెప్పలేదు కానీ సంఘాలు పెట్టుకొని కొంత రాజకీయాల్లో పోదలుచుకుంటే గుర్తింపు వచ్చినాక ఎవరైనా పదవులు ఇస్తారు. ఇప్పుడు మనకంటే ముందు సంఘం పెట్టుకున్న మన బలహీన వర్గాల నేత ఉన్నాడు అనుకో, ఓ బీసీ సంక్షేమ సంఘం నాయకుడు, ఓ ఆర్కెస్ట్రాను ఉన్నాడు అనుకో, కొంతకాలం సంఘం పెట్టి ఉద్యమం నడిపినట్టుగా చేసిండు. చేసి ఏం చేసిండు? ఆయన 2014లో టీడీపీలో చేరిండు, ఎల్బీ నగర్లో టికెట్ తెచ్చుకున్నాడు, గెలిచి ఎమ్మెల్యే అయిపోయిండు. ఆయన ఒంటి మీద పసుపు కండు వచ్చింది. మళ్ళీ 2000 అప్పుడు ప్రధానమంత్రి ఎవరు? మన్మోహన్ సింగ్ గారు. ఇప్పుడు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మన సమస్య మీద మాట్లాడినట్టుగానే ఆనాడు గౌరవ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దగ్గర కూడా అన్ని పార్టీలను తీసుకెళ్లి మాట్లాడిన సందర్భాలు 4-5 సార్లు ఉన్నాయి. అన్ని పార్టీలను తీసుకెళ్లి మాట్లాడిన సందర్భాలు 4-5 సార్లు ఉన్నాయి. అయినా చేపిస్తా చేపిస్తా చేస్తా అని చెప్పడమే తప్ప చేయలేదు. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నా, యూపీఏ ప్రభుత్వానికి నడిపించింది ఎవరు? యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు. ఇగో శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గరికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు బిల్లు పెట్టలేదు, సోనియా గాంధీ గారు చేయించలేదు. అంటే అర్థమైంది, కాంగ్రెస్ 10 ఏళ్ళు ప్రభుత్వం నష్టం మోసమే జరుగుతుంది అనేసి కూడా మీరు మర్చిపోదని సైనం కోరుతున్నాను. ఈ నేపథ్యంలోనే మీ అన్నగా ప్లీజ్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.